Welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షన్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులు ఇప్పటి వరకు జమ అయినటువంటి జిల్లాలు, విధంగా మరి కాసేపట్లో జమ కాబోయేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన జీతాలు పెన్షన్ బిల్లులు పూర్తి స్థాయిలో ఎప్పుడు జమ అవుతాయన్న పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే దర్శి ఫ్యామిలీ పెన్షన్స్ జస్ట్ క్రెడిట్ అయితే కావడం జరిగిందండి. శాలరీస్ అయితే క్రెడిట్ అయ్యాయి, కానీ అదేవిధంగా ఫ్యామిలీ పెన్షన్స్ అయితే మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. ఇక మనం ఇక్కడ శాలరీ స్టేటస్ కనుక గమనించినట్లయితే చాలా బిల్లులు అయితే కనుక మనకి ఈ కుబేర్ దశలు అయితే ఉన్నాయండి. ఎక్కువ శాతం అయితే జమ అయినట్టయితే తెలుస్తుంది. ఇక బ్యాచ్ నెంబర్స్ కూడా కొన్ని బిల్లులకైతే అలాట్ కావడం జరిగింది. ఇక చిత్తూరు ఎస్టీఓ గారి పరిధిలో సర్వీస్ పెన్షన్ అయితే క్రెడిట్ అయింది. కడప ఎస్టీఓ గారి పరిధిలో కడప టౌన్లో అయితే ఫ్యామిలీ పెన్షన్స్ క్రెడిట్ అయ్యాయి జస్ట్ ఇప్పుడే. అనంతపురం సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. అదేవిధంగా కడప టౌన్ ఫ్యామిలీ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయండి. ఇక పులివెందుల ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. ఇక అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు వాళ్ళకి కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. అయితే సత్యసాయి డిస్టిక్ ధర్మవరం ఎస్టీఓ గారి పరిధిలో సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. మార్కాపురం సర్వీస్ పెన్షన్స్ కూడా జస్ట్ క్రెడిట్ అయితే కావడం జరిగిందండి. మనం ఇక్కడ గమనించవచ్చు, చాలా బిల్లులకైతే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. ఇవన్నీ కూడా మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయి. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పుడు అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి ఇద్దరి బిల్లులు కూడా చాలా వరకు కూడా మనకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. ఇంకెందులో ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నిన్న ఎస్బీఐ సేవల్లో అంతరాయం, కస్టమర్లు తీవ్ర ఇబ్బందులు అయితే పడ్డారండి. అంతరాయంతో 8 గంటల ఉదయం 8:15 నుంచే internet banking, YONO lite, UPI సేవల్లో సమస్యలు అయితే ఎదురయ్యాయి. తమ అకౌంట్లో నుంచి డబ్బులు కట్ అయ్యాయని, ట్రాన్సాక్షన్లు ఫెయిల్ అయ్యాయని కస్టమర్లు ఫిర్యాదులు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా డబ్బులు క్రెడిట్ అయితే కాలేదని వెంటనే తిరిగి ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీనిపై ఇంకా ఎస్బీఐ అయితే స్పందించలేదండి. మీకు ఇలాంటి సమస్య ఎదురైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మనం జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి చాలా వరకు అటు ఉద్యోగులకి ఇటు పెన్షన్ల బిల్లులకి అయితే మనము బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యి ఇక్కడ నెంబర్ కూడా గమనించవచ్చండి. అయితే ఇవన్నీ కూడా మనకి ఈరోజు ఖచ్చితంగా నైట్ లోపు అయితే జమ అవుతాయండి. ఈ విధంగా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినటువంటి అటు జీతాలు ఇటు పెన్షన్లు రెండు కూడా ఈ రోజు అయితే జమ అవుతాయి. ఈరోజు జమ కాని పక్షంలో అంటే ఈరోజు ఎవరి బిల్లులు అయితే ఈ కుబేర్ దశలోనే ఉన్నాయో ఆ బిల్లులన్నీ కూడా మనకి ఖచ్చితంగా రేపైతే జమ అవుతాయండి. ఇక్కడ గమనించవచ్చు, అందరి శాలరీ బిల్లులు, పెన్షన్ బిల్లు ఎక్కువ శాతం అయితే 10 నుంచి 12 నిమిషాల మధ్య అయితే జమ కావడం అయితే జరిగింది. ఇంకొక అప్డేట్ ఏంటంటే పూర్తి స్థాయిలో అయితే మనకి 3వ తేదీ అయితే జమ కానున్నాయండి. ఎందుకంటే ఏపీ సర్కారు మరో 5,750 కోట్లకి ఇంటెంట్ అయితే పెట్టడం జరిగింది ఆర్బీఐ దగ్గర, గమనించవచ్చు. ఏప్రిల్ 1వ తేదీన ఆర్బీఐ దగ్గర 5,700 ఈ విధంగా 750 కోట్లు అయితే ఇంటెండ్ అయితే పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన అమౌంట్ అయితే మనకి ముఖ్యంగా ఏప్రిల్ 3వ తేదీన మనకైతే ఖచ్చితంగా సాయంత్రం లోపు అయితే రావటం అయితే జరుగుతుందండి. 10 గంటల నుంచి ఈ విధంగా అంటే సాయంత్రం లోపు అయితే పూర్తి స్థాయిలో ఏపీ ఉద్యోగులకి అటు పెన్షనర్లకి పూర్తి స్థాయిలో అయితే మనకి ఖచ్చితంగా అయితే జమ అవుతాయండి. దీంతో మొత్తం కూడా ప్రభుత్వం అయితే ఒక మంత్కే ఏకంగా 1,63,000 ఈ విధంగా అంటే ఈ 10 నెలల్లో ప్రభుత్వం అయితే ఈ విధంగా ఆర్బీఐ దగ్గర అప్పు అయితే చేయడం జరిగిందండి. 1,63,000 కోట్ల వరకు కూడా మనకి ఈ 10 నెలల అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా అప్పులు అయితే చేయడం జరిగింది. ఇక ఒక పేమెంట్ కూడా గమనించవచ్చు. పేమెంట్ స్టేటస్ అయితే సక్సెస్ అని అయితే రావటం జరిగింది. ఇక ఎక్కువ శాతం అయితే మనకి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన వే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఒక 50% బిల్లుల వరకు కూడా అటు ఉద్యోగులకి ఇటు పెన్షన్లకు అయితే జమ కావచ్చు. రేపైతే పూర్తి స్థాయిలో అయితే Seethammadhara treasury bills batch numbers అయితే అలాట్ అయ్యాయి. అవి కూడా ఈరోజు సాయంత్రం అయితే జమ అవుతాయి. పార్వతీపురం పెన్షన్స్ కూడా క్రెడిట్ అవుతాయండి. ఈ విధంగా చాలా వరకు బిల్లులు అయితే మనకి పేమెంట్ స్టేటస్ అనేది సక్సెస్ అనేది రావటం జరిగింది. ఇక పెన్షన్ బిల్లులకు కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ ప్రాసెస్ అయితే మొదలైందండి. ఈరోజు పెన్షన్స్ జమ కావడానికి మార్గం అయితే సుగమమైనట్లే. మొత్తానికి సాయంత్రం కల్లా చాలా వరకు పెన్షన్స్ కూడా క్రెడిట్ అవుతాయి. ఇక మాడుగుల సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. గుంటూరు ఫ్యామిలీ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. కాకినాడ ఎస్టీఓ గారి పరిధిలో కూడా క్రెడిట్ అయితే కావడం జరిగింది. ఇది ఇంకొక బిల్ అండి. ఈ బిల్లు కూడా పేమెంట్ అయితే జరిగింది. ఈ విధంగా అయితే ఉంది. వైజాగ్ సీతమ్మధారకు సంబంధించి ఒక బిల్ అయితే సక్సెస్ఫుల్ అని అయితే రావటం జరిగింది. ఇక నూజివీడుకు సంబంధించి పెన్షన్స్ కూడా జమ అయ్యాయండి. అటు శ్రీకాకుళంలో కూడా పెన్షన్స్ అయితే జమ అవుతున్నాయి. ఒకసారి శ్రీకాకుళం వాళ్ళు కూడా చెక్ చేసుకోండి, ఖచ్చితంగా జమ అవుతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేటు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు కాస్త బిల్లులు కొంచెం ఎక్కువ శాతమే జమ అయినప్పటికీ కూడా మిగిలిన ఒక 40% 50% బిల్లులు అయితే ఖచ్చితంగా రేపు 3వ తేదీ సాయంత్రం లోపు అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్ల పూర్తి స్థాయి పెండింగ్ బిల్లులన్నీ కూడా జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.